A P C M Chandrababu స్వగ్రామం నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సంబరాల్లో సీఎం చంద్రబాబుతో పాటు ఆయన సతీమణి నారా భువనేశ్వరి, మంత్రి లోకేష్ తో పాటు ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలను భువనేశ్వరి, బ్రాహ్మణి పరిశీలించారు. సంబరాల్లో భాగంగా ఏర్పాటు చేసిన వివిధ క్రీడా పోటీల్లో చిన్నారులు పాల్గొన్నారు. ఆయా పోటీలను సీఎం కుటుంబ సభ్యులు తిలకించారు. అంతకుముందు ప్రజల నుంచి వినతి పత్రాలను సీఎం చంద్రబాబు స్వీకరించారు. అటు క్రీడల్లో విజేతకు బహుమతులు అందించారు సీఎం చంద్రబాబు. ఇక ఇవాళ నారావారిపల్లెలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. మూడు రోజుల పాటు స్వగ్రామంలోనే ఉండనున్నారు సీఎం చంద్రబాబు.
అందరినీ కూడా వెనక్కి పంపించండి, పిల్లలతో కలవనండి. టీచర్.